పిల్లలు, ఈరోజు ఏ ఊరు వెళ్దాం మనము? సరే, అయితే అట్లయితే మనం ఫస్ట్ బండి ఎక్కుదాం, ఓకేనా? బండెక్కి మనము ఏ ఊరు వెళ్దాం? సైకిల్ ఎక్కి మనము ఏ ఊరు వెళ్దాం? ఓకే, నౌకెక్కి మనము ఏ ఊరు వెళ్దాం? Very good. రైలు ఎక్కి మనము ఏ ఊరు వెళ్దాం? Very good. విమానం ఎక్కి మనం ఏ ఊరు వెళ్దాం? అలాగే మరి రిక్షా ఎక్కి ఏ ఊరికి వెళ్దాం? Wow, super. మరి నడిచి నడిచి మనం ఏ ఊరు వెళ్దాం? మన ఊరికే వెళ్దామా? ఏం పేరు మన ఊరి పేరు? Very good. అయితే నడిచి నడిచి వెళ్ళిపోదామా? ఓకేనా?